జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. వ్యాసవైజయంతి. న్యాయవేదాంత విద్వాంసులు, ఉభయవేదాంత భాస్కరులు శ్రీమాన్ యుఎన్ఈ రంగాచార్య స్వామి వారు అనుగ్రహించిన వ్యాసాలని వారి శతాబ్ది రెండు వేల ఇరవై ఐదు ఈ సందర్భంగా ముద్రించినటువంటి ఒక పవిత్ర గ్రంథం వ్యాసవైజయంతి. దానిలో శ్రీమన్నారాయణ తత్వాన్ని గ్రహించడానికి ఉద్యుక్తులైనటువంటి వారందరికీ ఎంతో ఉపయోగకర అయ్యేటువంటి ముఖ్యమైన శ్రీ వైష్ణవ సంప్రదాయంలోని గ్రంథాల విశేషాలు, భగవత్ తత్వాన్ని సులభంగా వ్యాసరూపంలో అందజేశారు. పదహారు వ్యాసాల్లో ఇప్పటిదాకా పదకొండు వ్యాసాలు పూర్తయ్యాయి. ఈవేళ పన్నెండవ వ్యాసం. ఈ పదకొండు వ్యాసాల్లో నాచియార్ తిరుమొళి, దయా శతకం, తిరుమాలై ప్రబంధం, ఇరామానుషనుత్తందాది, పాదుకా సహస్రం, భగవత్కృపావైభవం, దివ్యమంగళ విగ్రహ వైభవం, ఆచార్యవాన్ పురుషో వేద, వృత్తహారీత స్మృతి, మంగళాశాసన వైభవం, భారతే భగవద్గీత అనే వ్యాసాలని గమనించాం. ఈవేళ శ్రీభాష్యం అనబడే మరొక వ్యాసం ప్రారంభం. శ్రీభాష్యం ఏం తెలియజేస్తుంది, దాన్ని ఎలా గ్రహించాలి అనే విషయం ఈ వ్యాసంలో ఆచార్యుల వారు చాలా సులభంగా మనందరికీ ప్రబోధిస్తూ ఉన్నారు. సావధాన చిత్తులై ఆలకించండి. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీభాష్యం. రుచో యజాగుం శిసామాని తథైవ అథర్వాణి చ సర్వమష్టాక్షరాంతస్థం అనేది ఒక సూక్తి. అంటే అష్టాక్షరీ మహామంత్రంలో ఋగ్ యజుస్సామ అథర్వవేదములు వాటి యొక్క సారాంశాన్నంతా నింపి ఉన్నాయి అనేది అర్థం. ఈ మంత్రంలో మూడు పదాలు స్వరూప, ఉపాయ, పురుషార్థాలని తెలియజేస్తూ ఉంటాయి అని శ్రీమాన్ పిళ్ళలోకాచార్యుల వారు తెలియజేస్తారు. ఇదొక పెద్ద రహస్య గ్రంథం. తత్వహిత పురుషార్థాలు అనే ఈ మూడు వేదసారమైన అష్టాక్షరిలో తెలపబడుతూ ఉంటుంది. వేద సాకల్యంగా ఈ మూడింటిని ఉపదేశించడంలో దృష్టిని కలిగింది అని మనకి తెలుస్తూ ఉంటుంది. బాదరాయణ మహర్షి వారు వేద నిర్ణయ రూపాలైన వేదాంతాలలో ప్రతిపాదించబడిన అర్థాలనే అన్నిటినీ క్రోఢీకరించి అనేక సందర్భాలలో తోచే సందేహాలకు తగిన సమాధానాలు తెలుపుతూ బ్రహ్మసూత్రాలు అని రచించారు.
ఈ సూత్రాలు నాలుగు అధ్యాయాలుగా విభజించారు. సమన్వయ అధ్యాయము అనే మొదటి అధ్యాయంలో భగవంతుని యొక్క సర్వకారణత్వం, అవిరోధాధ్యాయం అనే రెండవ అధ్యాయంలో భగవంతుని యొక్క జగత్కారణత్వంలో వచ్చిన అనేక పూర్వపక్షాలను నిరసిస్తూ దాని ద్వారా ఆ కారణతత్వంలో ఏ విరోధం లేదు అనే విషయాన్ని చెప్పడం. ఇక సాధనాధ్యాయం అనే మూడో అధ్యాయంలో భగవానుని మోక్షోపాయత్వం, ఫలాధ్యాయము అనే నాలుగవ అధ్యాయంలో భగవానుడే ముక్తప్రాప్యుడు అనే విషయాన్ని తెలియ తెలుపబడ్డాయి అన్నారు. ఈ విధంగా బ్రహ్మసూత్రాలలోని మొదటి రెండు అధ్యాయాలు భగవంతుని యొక్క జగదేక కారణత్వాన్ని, ఈ చేతనాచేతనుల కంటే అతడు చాలా విలక్షణమైనటువంటి వాడు అనే విషయాన్ని, భగవంతుని యొక్క సర్వశేషిత్వాన్ని నిరూపిస్తారు. ఇది తత్వ ప్రతిపాదికాలు. మూడవ అధ్యాయం పరమాత్మయే మోక్షోపాయం అని తెలుపబడుతూ ఉంటుంది. అది హిత ప్రతిపాదికం. నాలుగవ అధ్యాయం భగవానుడే ముక్తప్రాప్యుడు అన్నారు కనుక అది పురుషార్థ ప్రతిపాదికం. ఇలాగా మనకి అష్టాక్షరి, శారీరక మీమాంస అనే బ్రహ్మసూత్రాలు తత్వహిత పురుషార్థ ప్రతిపాదకాలు అవ్వడం వల్ల ఈ రెండింటిలో గల ఏకవాక్యత స్పష్టమవుతోంది. ఇంతేకాకుండా అష్టాక్షరి ద్వారా శ్రీమన్నారాయణుడే పరతత్వము, అతడే మోక్షోపాయము, అతడే ముక్తప్రాప్యుడు అని చెప్పబడింది. బ్రహ్మసూత్రాలలో కూడా ఈ మూడు అంశాలు ప్రతిపాదించబడ్డాయి. కనుకనే ఈ రెండింటికి గల ఏకవాక్యతను బట్టి మనకి తెలియ వస్తూ ఉంది. బాదరాయణులు అంటే వ్యాసుల మహానుభావులు బ్రహ్మసూత్రాలకు భగవద్ రామానుజుల వారు పరమ ప్రామాణికమైనటువంటి గంభీరమైనటువంటి శ్రీభాష్యం అనే ఒక వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు ఆ బ్రహ్మసూత్రాలకి. అంతవరకు వేద విరుద్ధంగా రచింపబడిన బ్రహ్మసూత్ర వ్యాఖ్యానాలు ఇందులో సప్రమాణంగా నిరాకరించి విశిష్టాద్వైతమే వేదార్థ అనుకూలమైన నిరూపణము అని తెలియజేశారు. అత్యంత మధురమైన ఈ వ్యాఖ్యకు కంచుకోట వంటి వ్యాఖ్యానం శృతప్రకాశిక అనేది ఒక వివరణ గ్రంథం. దాన్ని సుదర్శన భట్టర్ వారు తెలియజేశారు, వెలయించారు అనుకుందాం. శ్రీ రామానుజుల శ్రీభాష్యానికి రామానుజుల వారి శ్రీభాష్యానికి తదనంతర కాలంలో ఎన్నో వ్యాఖ్యానాలు అనేక భాషల్లో అనువాదాలు వచ్చాయి. ఈ ఉద్గ్రంథం భారతీయ భాషలలోనే కాక ఆంగ్లం వంటి విదేశీయ భాషలలో కూడా అనువదింపబడడం దీనికి ఉన్న ఒక గొప్ప ప్రాశస్త్యం. భగవద్ రామానుజుల వారు శ్రీభాష్య సూక్తులలో చాలా చోట్ల ఆళ్వార్ల సూక్తులలోని అర్థాలు ప్రకాశింపజేశారు అని అంటూ మన పూర్వాచార్యులు అభిప్రాయం తెలియజేశారు. ఇక ప్రత్యేకించి నమ్మాళ్వార్ల తిరువాయ్మొళి ప్రబంధంలోని సూక్తులను బ్రహ్మసూత్రాలతో సమన్వయించి శ్రీభాష్యాన్ని శ్రీరామానుజుల వారు రచించారు అని ఆచార్య హృదయం అందించిన రచించినటువంటి శ్రీ నాయనార్లు అన్నారు. శ్రీ రామానుజుల శ్రీభాష్య సూక్తులలోని అర్థగాంభీర్యం, ఆ సూక్తులపై ఆళ్వార్ల సూక్తుల ప్రభావాన్ని తెలిపే ఒక సందర్భాన్ని ఇక్కడ ప్రస్తావిస్తాను. ఫల అధ్యాయం అనబడే నాలుగో అధ్యాయంలో అనావృత్తి శబ్దాత్ అనేది అంతిమ సూత్రం, అంటే చివరి సూత్రం. ముక్తునకు ఈ లోకంలోకి పునరావృత్తి లేదు అని తెలుపుతూ ఉంటుంది. ఈ సూత్రాన్ని వ్యాఖ్యానించేటప్పుడు శ్రీ రామానుజుల వారి సూత్రంలో శబ్దాత్ అని హేతువాచకం ద్వారా శృతులు స్మృతులు రెండూ చెప్పబడుతున్నాయి అనే అర్థాన్ని సూచిస్తూ ముక్తునకు పునరావృత్తి లేదు అని తెలిపే నఖలు యావదాయుషం ఇత్యాది చాందోగ్య శృతిని మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే అనే స్మృతి రూపంగా ఉన్న గీతావాక్యాన్ని ప్రమాణీకరిస్తారు. అయితే ఇక్కడ ముక్తునకు పునరావృత్తి లేదు అనే ఈ ప్రమాణంలో ఆ విధంగా పునరావృత్తి లేకపోవడానికి గల కారణం ఈ ఉదాహృతమైన ప్రమాణాలలో స్పష్టంగా చెప్పబడలేదు అని ఆ కారణాన్ని లక్షించే ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ అని ఇంకొక గీతావచనాన్ని ఉదాహరించారు. దానిని నచ పరమపురుష సత్యసంకల్ప అత్యర్థం ప్రియం జ్ఞానినం లబ్ధ్వా న కదాచిత్ ఆవర్తయిష్యతి అంటే సత్యసంకల్పాన్ని గల పరమపురుషుడు తనకు చాలా ఇష్టమైన జ్ఞానిని పొందిన తరువాత అతనిని ఏనాడు వదిలిపెట్టడు అని వివరించారు. ముక్తునకు పునరావృత్తి లేకపోవడానికి కారణం అతడు భగవానుడికి చాలా ఇష్టమైన వాడు కావడమే అని స్పష్టం చేశారు. ఈ విలక్షణమైన అర్థం చెప్పబడినటువంటి గీతా ప్రమాణంలో అత్యర్థం అనే పదాన్ని సచ మమ ప్రియం అనే ప్రయోగంతో అన్వయించడం ద్వారా మనకి లభిస్తుంది. శ్రీ రామానుజుల వారు ఇలా ప్రమాణీకరించిన గీతా సూక్తిని సమన్వయించి బ్రహ్మసూత్రార్థాన్ని వివరించడానికి నమ్మాళ్వార్ల తిరువాయ్మొళి ప్రబంధం చివరగల సూయిందదినిల్ పెరియ ఎన్నవావరచూందాయే తత్వత్రయాన్ని కూడా అల్పంగా చేసే నాకు గల ఆర్తి సైతం చిన్నది అనేటట్లు నా పట్ల నీకు గల అభినివేశాన్ని చూసి నా ఆర్తి అంతా తీరేటట్లు నాతో సంశ్లేషించావు కదా స్వామి అనే నమ్మాళ్వార్ల సూక్తి ఎంతో మనకి దోహదం చేస్తూ ఉంటుంది అని మన పూర్వీ పూర్వాచార్యులందరూ ఇది అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇంతేకాక చేతన లాభం ఈశ్వరునిదే అనే ఒక రహస్యమైన వేదాంతార్థం కూడా ఇక్కడ ఆళ్వార్ల సూక్తిలో మనకి తెలుస్తూ ఉంటుంది. శ్రీ రామానుజులు కూడా అత్యర్థం ప్రియం జ్ఞానినం లద్వా అనే వ్యాఖ్యాన సూక్తి ద్వారా చేతనల యొక్క లాభాన్ని పొందేవాడు ఎవరు అంటే భగవానుడే అని దీన్నే మనకి రామాయణం తెలియజేస్తూ అంకే భరతమారోప్య ముదిత పరిషస్వజే, భరతుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకొని కౌగలించుకొని శ్రీరాముడు ఆనందించాడు అని శ్రీరామాయణంలో ఉపబ్రహ్మణం చేయబడింది. నారాయణాయ అనే అష్టాక్షరిలోని మూడవ పదంలో ఈ అర్థమే గమనిస్తుంది, మనం ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ విధంగా శ్రీ రామానుజుల శ్రీభాష్య సూక్తి మధురమైన ఉభయ వేదాంతార్థాన్ని తెలుపుతూ ఉంటుంది అని శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు శ్రీవచన భూషణాది దివ్య గ్రంథంలో విస్తృతంగా ప్రతిపాదించారు. స్వస్తి అని అంటూ శ్రీమాన్ రంగాచార్య స్వామి వారు అద్భుతంగా చక్కటి అవగాహనతో ఈ వ్యాసాన్ని మనకు కూడా అందజేశారు. వారికి అనేక దాసోహాలు అనేక దాసోహాలు సమర్పిస్తూ అడియన్ రామానుజదాస కులశేఖర ఆళ్వారు, హైదరాబాదు. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.